ఓం శాంతి. పరమాత్మ పిల్లలందరికీ జీవనరేఖ స్వాగతం. ఈరోజు మహాగణపతి మహోత్సవాల ప్రత్యేకం యోగ గణపతి. రాజయోగ సాధన ద్వారా యోగ గణపతిగా అవ్వండి. రాజయోగ సాధన చేద్దాం. నేను ఆత్మస్వరూపాన్ని. ఈ శరీరంలో రెండు కనుబొమ్మల మధ్య భ్రుకుటి స్థానంలో కాంతి బిందువు వలె ప్రకాశిస్తున్నాను. ఈ శరీరానికి నేను యజమానిని. భగవంతుడు నా ఆత్మిక తండ్రి. వారిని మనస్ఫూర్తిగా స్మరించుకోవడం వలన సంతోషం, శాంతి, ఆనందం, సుఖం కలుగుతుంది. ఈ విధంగా యోగాభ్యాసం ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల మధ్య అమృత సమయంలో చేస్తే మనస్సు శుద్ధి అవుతుంది, బుద్ధి దివ్యంగా మారుతుంది మరియు మీ జీవిత మార్గం నుండి అన్ని రకాల విఘ్నాలు తొలగిపోతాయి. సదా యోగ గణపతి స్వరూపభవ.